వివాహాది శుభముహూర్తాలు, మహిళలు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకునే శ్రావణ శుక్రవారం వ్రతాలు ఒకేసారి రావడంతో పువ్వులకు ఉండే డిమాండ్తో పూల ధరలకు రెక్కలు వచ్చాయి. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రూరల్ కడియం మండలం కడియపులంక అంతర్రాష్ట్ర పూల మార్కెట్లో అమ్మకం కొనుగోలుదారులతో బుధవారం తిక్కిరిసిపోయింది. ప్రస్తుత సీజన్లో ఉభయగోదావరి జిల్లాలో పూల దిగుబడులు అంతగా లేకపోవడంతో కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలతో పాటు చిత్తూరు జిల్లా నుండి బంతి, చామంతి, గులాబీ వంటి రకాలను టన్నులు కొలది ఈ మార్కెట్కు దిగుమతి చేసుకున్నారు. అలాగే వివాహాది శుభకార్యాలకు కావలసిన డెకరేషన్ పువ్వులను బెంగళూరు ప్రాంతాల నుంచి ప్రత్యేకంగా ఈ మార్కెట్కు తీసుకువచ్చారు. అలాగే వివాహ ముహూర్తం ఉండడంతో ఈ పూలకు ఎక్కడలేని డిమాండ్ వచ్చింది. అంతేగాక శ్రావణ శుక్రవారంకు అవసరమైన పూల కొనుగోలుకు కూడా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ తదితర జిల్లాలతో పాటు రాష్ట్ర నలుమూలల నుంచి కొనుగోలుదారులు వచ్చి పూలను కొనుగోలు చేసి తీసుకువెళ్తున్నారు. ఉమ్మడి ఉభయగోదావరి జిల్లాల నుంచి కొనుగోలుకు వ్యాపారులు తరలివచ్చారు. అంతేగాక ఆర్డర్లపై స్థానిక పూల వ్యాపారులు ఆర్టీసీ బస్సులు ద్వారా ఎగుమతులు చేపట్టారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో గల కడియం, ఆలమూరు, ఆత్రేయపురం మండలాలలో సాగయ్యే కనకాంబరం, లిల్లీ, మల్లి, జాజులు, గులాబీ వంటి పూల పంటలు దారుణంగా దిగుబడి తగ్గిపోయాయి. అందువల్ల ప్రస్తుత సీజన్లో వాటి ధరలు మరింత అధికమయ్యాయి. బుధవారం కడియపులంక పూల మార్కెట్లో పూల ధరలు ఈ విధంగా ఉన్నాయి. చామంతి కేజీ 400 నుండి 450, వైట్ చామంతి 460, ఎరుపు చామంతి 400, నీలం చామంతి 300, బంతి 100 నుండి 120, గులాబీ 250, జాజులు 600, లిల్లీ 450, మల్లి 1000, హైబ్రిడ్ గులాబీ కట్ట 250, కనకాంబరాల బారు 150 నుండి 200.
రూపాయలు తక్కువ రాదన్న.
400 తీసుకోండి.
అసలే రాదన్న. ఇప్పుడు ఇచ్చాను పక్కన.
ఎంత పువ్వు?